రామ రామ దేవయ మానుభావమ్మో ఆ రామ రామ రామ.
రామ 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 రామ.
ఇద్దరు అన్నదమ్ములు ఇద్దరు అన్నదమ్ములు వాళ్ళు బయలు వెళ్ళారమ్మో.
రమ్ములు
ఇద్దరు అన్నదమ్ములు
అమ్ములైనా
ఇద్దరన్నదమ్ములాట ఇద్దరన్నదమ్ములాట అలవైన ఎల్లినారమ్మ. రామ రామ రామ
పెద్దవాడు కోటరెడ్డి మహారాజు, చిన్నోడు కృష్ణరెడ్డి మహారాజు గడగడ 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 గాథ పెట్టుకుంటే గంగ స్నానం చేసిండ్రు. కన్న తల్లి చూసిన కాటం లోపల పూల గంగ ఒడి వాళ్ళ బియ్యం పోసి ఆకు పచ్చ చీర అద్దాల రైకలు పోయినాము. చెంపల గంధం పెట్టి నొట్టి కుంకుమ పెట్టి ఆమె జడల కొప్పు లోపల కోటి మందలు పెట్టినావు. కన్న తల్లిని కాళ్ళు రెక్కలు కట్టేసి కాటం లోపల కూర్చుండే పెట్టి కాటానికి అగ్గి తలగబెట్టినావు. మన కన్న తల్లి ఎర్ర ఏమో మాడిపోయినట్టు కాటం లోపల మసైపోవచ్చు, ఎముకలు బొక్కలు చూసిపోతామని చెప్పి గిరణ వెనుకకు మరిన అన్నదమ్ములయ్యా.
రామ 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 రామ.
కాటంబు బేటి కాడ కాటంబు బేటి కాడ వారి ఎవరు వస్తా ఉన్నారు. కాటంబు బేటి కాడ
కాటంబు వేడిగాడ కాటంబు వేడిగాడ పలియాల వస్తున్నాయమ్మా. కాటంబు వేడిగాడ
కాటం బేటి కాడ నుంచి ఇద్దరు అన్నదమ్ములు నడిచిపోతూ ఉంటే కాటం లోపల అన్నగాళ్ళు అటు ఎడు వంగనే కడుపు లోపల ఉన్నది ఆడవిల్ల దేవంగన కళ్ళ చూసింది. అరే రే అన్నలారా, కడుపులోకి వెళ్ళి ఏనాడు బయట దొరుకుతానని చెప్పి ఎడమ పాదం ఎన్ను దాన్ని కుడి పాదం నా దాన్ని కన్న తల్లి బయట పడ్డదమ్మ నావి కవలకి వెళ్ళి ఇద్దరు అన్నగాళ్ళు పసివిల్ల కూతలు వాళ్ళు పసివిల్ల కాండం లోపల ఏనాడు కనుక కాలి కూలిన కర్రటి బొగ్గులల్ల నల్లపోషం ఎట్లా మొత్తుకున్నదో.
అయ్యయ్యా
తమ్ముడా ఏమిరా తమ్ముడా కృష్ణరెడ్డి మహారాజా, ఇది ఏమి చిత్రం రా.
ఆ ఆ అరే అన్నా,
కాటం లోపల కన్న తల్లి మాది మసైపోయింది అనుకున్నాం, కానీ తమ్ముడా కాటం లోపల ఏనాడు గనక పసివిల్ల కూతలి నత్తని పసివిల్ల రోజులు నత్తన్నాయి.
ఆ ఆ ఆ
ఓరి ఇది ఏమి చిత్రంబు నా తమ్ముడు,
ఇదేమి చిత్రము నా తమ్ముడు,
ఇది ఏమి కలియమాయ నా
నా తమ్ముడా
ఇది ఏమి కలిమాయ నా తమ్ముడా.
అయ్యా.
ఈరోజు పోతుంది గట్టిగా.
మంది బాగా రాలేదు బిజినెస్.
గప్పుడు ఇద్దరు కొడుకులు వచ్చి కాట్నం దగ్గరకు వచ్చి ఆ పిలుస్తా అంటే ఆ కాట్నం లోపల ఉన్న కన్నతల్లి కనకవాతి దేవి బిడ్డను ఎత్తుకొని ఎట్లా లాలిపాట పాడుతుంది.
అయ్యో
లాలి నాగిరికల బంతి లాలమ్మ లాలి కేలంగా నిద్రావోవే లాలమ్మ లాలి.
లాలి నాగరికల వంటి లాలమ్మ లాలి, కేరంగా నిద్రపోయే లాలమ్మ లాలి.
మీ అన్న లత్తరమ్మ లాలమ్మ లాలి ఎత్తుగా ముద్దాడుతారే లాలమ్మ లాలి.
లాలమ్మ లాలే
లాలి నాగరికల వంటి లాలమ్మ లాలి, కేరంగా నిద్రపోయే లాలమ్మ లాలి.
ఈ పెద్దన్న వస్తున్నాడే లాలమ్మ లాలి నిన్ను ఎత్తుగా ముద్దాడుతాడే లాలమ్మ లాలి.
తాడే లాలమ్మ లాలే. కన్న తల్లి కట్నం లోపల ఏనాడు బొగ్గుల్లా అయ్యో లాలి లాలమ్మ లాలి బిడ్డ ఎందుకు ఎడతన్నవే, మీ తోడ పుట్టినన్న పెద్దోడు కోటరెడ్డి మహారాజు అత్తండు బిడ్డ నిన్నెత్తుకొని ముద్దించుకుంటాడు బిడ్డ అన్న మాటిన్నాడు. కోటరెడ్డి మహారాజు శివనందు మాట అయినా వచ్చే వరకు గడగడ గడగడ గాథ పెట్టిండు కట్టము గాడు. అమ్ముడా చూడుర కట్నం లోపల మన అవ్వ మరణమైపోయింది అనుకున్నావు కానీ అవ్వ గర్భేశం అందున పసివిల్ల జన్మించింది. అయ్యో లాలిపాటలు జోలపాటలు పాడుతుంది, మీ అన్నగాడు అత్తండి బిడ్డ ఎందుకు ఎడతానని అత్తనే ఎత్తుకుంటాడు అంటుంది. గిదగిద గిదగిద ఉరికొచ్చి ఆ కర్రెటి బొగ్గులల్లో చూసే వరకు ఏంది
అయ్యయ్యో
చెల్లె ఏనాడు పసివిల్ల రోజులు వచ్చే వరకు అవ్వ అని చెప్పి ఒక్కసారి అవ్వ దగ్గరికి వచ్చి పసివిల్లను చేత పట్టిండు. అబ్బో చెల్లె ఎడుతుందిరా, ఈ చెల్లెని తీసుకుని అవ్వని తీసుకుని ఊళ్ళోకి
ఆ
ఓరన్నా
పోతాం,
ఆ
ఓరి, అది మొత్తం మన చెల్లె నీ లెక్కనే ఉందిరా.
ఆవ్
ఈ చెల్లెని తీసుకుని అవ్వని తీసుకుని ఊళ్ళోకి పోతాం.
ఆ
ఊళ్ళో పోయినాక ఎల్లక్క మల్లక్క పచ్చి పుల్లక్క సంధిలో పోసి బిడ్డ సిద్ధకింది పుచ్చుకోడలు కొడుకా ఈ లెవెలంటే మా అవ్వకు అనుకున్నది అవ్వ మాకు తోడగుట్టే చెల్లె అని చెప్తాం.
ఆ ఆ ఆ ఆ ఆ
వాళ్ళందరూ ఏమంటారు, అవ్వ నీకు సిగ్గుమానం ఉన్నది, శివునెత్తునుందా ముండ కొడుక, మీ అయ్య చచ్చిపోయి గిన్నేళ్ళు అవుతుంది, ఇరవై ఏళ్ళ పొద్దు దాటింది, ఇప్పుడు మీ అవ్వ బిడ్డనెట్టగన్నదంటే మా చెవులు సిల్లులు బావా, అందుకే తోడ పుట్టిన చెల్లెని ఇక్కడనే కథం చెయ్యాలి అని చెల్లెరెట్ట చేత పట్టిండు.
ఆ ఆ అయ్యయ్యో
చెల్లె ఇక నీ ప్రాణం తీసినాకనే ఊళ్ళో పోతాం, మా కన్నతల్లిని తీసుకోనని చెప్పి చెల్లె రెండు గాళ్ళు చేత పడతంటే క్యావు క్యావున బిడ్డ క్యావు కూతలు ఎత్తంది. ఈ ఆ గిమ్మ గిమ్మ శని మీది ఒడిశాల సందము దింపిండు. గగన మార్గం అంది ఎగిరెత్తండు అన్నవేడు.
చెల్లెను చేత పట్టి కరకర కరకర గొంతులు కోస్తే మాకు పాపం తలుగుతుంది. పసివీలను మా చేత కోస్తే అది మీరు వెనక కిందికి రాకమా అంతదా, కిందికి రాగానే కడగం అడ్డం పెడతాం, దాని చదే కడగం మీద పడాలి, రెండు ముక్కలు కావాలి. దాని ప్రాణం పోయినాక మా అవ్వని తీసుకొని ఏనాడు ఒక మా రాజ్యం మేము పోతామా అని ఆ చేని మీద ఒడిశాల సందం గిమ్మ గిమ్మ దింపి మీదికి ఎత్తా అంటే ఆ తెప్పల్ల చెల్లె కిల్ల కిల్ల నవ్వుకుంటే ఏమంటుందంటే,
పాప
అయ్యయ్యో
పాపగారి అన్నగాడు ఏమనుకున్నాడు, ముందుగా సెల్ల ప్రాణం తీస్తా తర్వాత తల్లి ప్రాణం తీస్తానని కాకి పిల్ల లెక్కల గద్ద పిల్ల లెక్కల గిరిగిరి దింపి గల్ల మరగ ఎగిరేసిండు. అచ్చే పిండానికి చంద్రవైదం అడ్డు పెట్టిండు. ఈ చంద్రవైదం మీద వడాల మూడు ముక్కలు కావాలి. అగో తర్వాత తల్లి ప్రాణం తీస్తానని అన్నగాడు చంద్రవైదం అడ్డు పెడతా అంటే ఆడి విల్లారా కల్లా చూసేరా, ఆడి విల్లారా కల్లా చూసేరా, ఎవరి మాటలు మాటాలంటారు. అన్నగాడు చంద్రబాబు అడ్డు పెడతాంటే చెప్పిండు అక్కన్న ఆగింది, కిల్ల కిల్ల నవ్వుతున్నది. ఆ తెప్పల్ల పిల్ల అక్కన్న ఆగి కిల్ల కిల్లద్దా నవ్వుతాంది. కిల్ల కిల్ల నవ్వుతుంటే అన్నగాడు కావినువా ఆనే మోమినవా దిగు దిగు అంటాను. అనంగా అడవిల్ల దేవంగన కళ్ళ చూసినాది. అన్నయ్య నన్ను ఎవరనుకున్నవరా, నన్ను ఏమనుకున్నావన్న కావింది కాదురా మోవింది కాదు, మన తల్లి పగవారి పక్క లోపల కొంగెత్తే తల్లి గర్భాన నేను వాడలేదు అన్నయ్యా. నాది ఇక్కడ కాదు అక్కడ కాదు, నాది ఇంద్రలోకం ఉన్నది, ఇంద్రుడి బిడ్డలు దేవంగా నేను ఉన్నా. అగో ఒకనాడు దినవందున కన్న తల్లికి దూపలు గావించింది నేను. ఆ బావి వేటిగా చిల్లీళ్ళు తాగుతుంటే మా ఆరుగురు అక్కలను బావి లోపల దొబ్బినందుకు సాపగుడ్డే అవతారం మీద నేను ఉన్నా. గప్పుడే కన్న తల్లి నీళ్లు తాగంగా నీళ్ళ తడకు కన్న తల్లి దోసిట్లకి వచ్చిన దోసిట్ల ఉతకాలు తాగుతుంటే కన్న తల్లి గర్భాన పడ్డాను. అన్న నేను ఇంద్రుని బిడ్డానన్నారా,
నేను
ఇంద్రుని బిడ్డానన్నారా, ఇంద్రుని బిడ్డను దేవంగన వనంగానే అన్నగాడు గజ్జ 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 నీళ్ళు కత్తి కింద శ్రీనాడు రారా. కత్తి.
కింద వేసి గద్ద కదా గద్ద నీ చెల్లె నా చేతికి రా అంటాను. అట్టిన వస్తుందా? అగో అందుకే అంటారు మగోడిని మాట అంటే ఆ దర్వాజ దాటాక మర్చిపోతాడు. ఆడలను మాట అంటే మా అన్నగాడికి ఈ మాట అన్నాడు, మా అన్నకి ఈ మాట అని చెప్పి బతికినన్ని రోజులు ఆడలు ఆ మాట మర్చిపోతాడు. అన్నయ్య రమ్మంటే నీ చేతికి నేను అట్టి రాస్తానా అన్నది. అచ్చే పిండం అక్క నాకు అన్నయ్య నువ్వు పైన వస్తావు పప్పుతూరు పట్టుకొని అవ్వను కొట్టింది తప్పే చెల్లే, అయ్యను తిట్టి మరెంతైనా కానీ అవ్వను తిట్టింది తప్పే, కాలెత్తి తండ్రిని చెల్లె చెయ్యెత్తి దెబ్బ కొట్టినా నా తప్పులు సేవించు చెల్లె ఒప్పులు సేవించు అని రావే చెల్లెలా మా ఇంటి మా లక్ష్మి అని నన్ను పేరు పెట్టి నువ్వు వెళితే అన్నా, పేరు పెట్టి నువ్వు వెళితే అన్నా లింగాల సెల్ల లోపల రావా రావా.
పట్టుకున్నా.
అలనాడు బీరయ్య కథ లోపల వీరన్న దేవుడు మర్రి మీద ఉన్ననాడు అక్క మాంకాలి సెల్ల చంద్రవాతి ఇద్దరు కొంగులు అడ్డుకున్నట్టు అన్నయ్య నువ్వు కొంగు మరి చంద్రబాబు అడ్డు పెడితే నీ లింగాల సెల్ల లోపల రావా రావా అన్న నేను దిగరాదురా రావా రావా.
తమ్ముడు చూసినావురా, మన చెల్లె కాదట, చేదు బీరయ్య అనుకున్నాం.
లే అది వరు.
మరి అయ్యో అన్నలార, నేను తోడబుట్టిన చెల్లెనురా, ఇంద్రుని బిడ్డను దేవాంగనను, నన్ను మా ఇంటికి వచ్చిన మహాలక్ష్మి రాయే చెల్లె అని ప్రేమతోటి పిలిస్తే నీ లింగాల చెల్లెలు దునుకుతానంటాంది.